అందరి లెక్క ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి లెక్క ఒకటి. వాస్తవానికి చాలామంది రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత శాశ్వత శత్రువులు ఉండరు, అలాగే శాశ్వత మిత్రులు కూడా ఉండరు అంటారు. మిత్రుల సంగతి పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులు పెరుగుతున్నారు, కొత్త కొత్త శత్రువులు వస్తున్నారు. ఎందుకంటే ఆయన్ని చూస్తేనే శత్రుత్వం అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఎవరు ఊహించలేదు విజయసాయిరెడ్డి బయటకు వెళ్తారని, ఎవరు ఊహించలేదు సొంత చెల్లెలు ఆయనకి శత్రువుగా మారుతుంది అనేది. అంటే రాజకీయాల్లో ప్రత్యర్థులు శత్రువులే, కానీ సొంత వాళ్ళు కూడా శత్రువులుగా మారుతున్నారంటే కొత్త శత్రుత్వం పెరుగుతుంది, రోజు రోజుకి శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి విషయంలో. ఇప్పుడు అదే నిజానికి చూస్తే తెలుగు రాజకీయాలకైతే దేశ రాజకీయాల్లోనూ Jagan మాదిరిగా బహుశా అత్యధిక ప్రత్యర్థులు ఉన్నవారు, అలాగే ఆయన మాదిరిగా ఎక్కువ విమర్శలకు గురైన వారు ఎవరు ఉండరనే అంటారు. ఆయన రాజకీయ అరంగేట్రం చేసిన నాటి నుంచి కూడా విమర్శకులు ఎక్కువే. ఆయన వెంట ఉన్నవారు సైతం అదే బాట పట్టడం అనేది రాజకీయ విచిత్రం. అయితే దీనిలో Jagan వైఖరి అన్న పాత్ర కూడా ఉంది. ఆయన కూడా తనదైన శైలిలో పాలిటిక్స్ చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఆయనతో వచ్చిన గ్యాప్ లేక ఆయన సరిదిద్దలేని గ్యాప్ ఏంటనేది అక్కడ చెప్పలేం. కానీ శత్రువులు మాత్రం చాలామంది సొంత వాళ్ళే శత్రువులుగా మారి చెవులో జోరేగలాగా ఆయన మీద విమర్శలు కురిపిస్తున్నారు. Jagan సొంత చెల్లెలు షర్మిల ఎప్పుడైతే ఎదురు నిలిచి అన్నను అంతలాగా బదనాం చేసిందని ఎవరైనా నిజంగా ఊహించలేదు, అలా చేస్తుందని ఎవరు కల్లో కూడా అనుకోలేదు, కానీ అలా జరిగిపోయింది. రాజకీయాల్లో ఎలాంటివి సహజం అని ఎంత అనుకున్నా సరే Jagan విషయంలో జరిగిన చూస్తే రాజకీయాలే ఆశ్చర్యపోయే సందర్భం అంటారు. విజయసాయిరెడ్డి ట్విట్టర్ ఒక రకంగా వైసీపీలో ఉన్నప్పుడు ప్రత్యర్థుల మీద ఎంత పదునుగా పనిచేసిందో అందరికీ తెలుసు. అటువంటి ట్విట్టర్ ఇప్పుడు తొలిసారి Jagan మీదకు మళ్ళింది. సున్నితంగానే అయినా ఘాటుగా దాటిగా విజయసాయిరెడ్డి తొలి ట్వీట్ చేసి Jagan షాక్ ఇచ్చారు. మరి రాబోయే రోజుల్లో ఆ ట్విట్టర్కి ఇంకా పదును పెరుగుతుందా, ఇంకా పని చెప్తారా ఏంటి అనేది మిగిలిన రాజకీయ నాయకులుగా కాకుండా ఆ వాళ్ళతో కంపేర్ చేయలేం జగన్మోహన్ రెడ్డిని. కానీ శత్రువుల విషయంలో మాత్రం నిజంగా కంపేర్ చేయాలి. ఎందుకంటే ఇంతమంది శత్రువులు ఎవరికీ ఉండరు. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డికి వంత పాడిన వాళ్ళందరూ ఇప్పుడు శత్రువులుగా మారిపోతున్నారు. కొత్త శత్రువులు సొంత ఇలాకాలోంచే కొత్త శత్రువులు పుట్టుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి.